గుజరాత్లోని కాండ్లా పోర్ట్ నుంచి ఒమన్కు బయలుదేరిన MT Cheng 6 అనే భారతీయ నౌకలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఇంజిన్ గదిలో అగ్ని ప్రమాదం తలెత్తడంతో నౌకలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. మంటలు ఆ షిప్లో వేగంగా వ్యాపించడంతో సిబ్బంది తక్షణమే అత్యవసర సహాయం కోసం సంకేతాలు పంపించారు. వెంటనే అప్రమత్తమైన భారత నౌకాదళం సమీపంలో వీధుల్లో ఉన్న ఐఎన్ఎస్ తబర్ ద్వారా సహాయక చర్యలు ప్రారంభించింది. నౌకపై ఉన్న పరికరాలను బోట్లు, హెలికాప్టర్ల సహాయంతో ఇతర సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ నౌకలో భారత సంతతికి చెందిన పద్నాలుగు మంది సిబ్బంది ఉన్నట్లు నేవీ అధికారులు వెల్లడించారు. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయని నౌకాదళ వర్గాలు తెలిపాయి. ఇటీవలే కేరళ తీరంలో జరిగిన కంటైనర్ నౌక ప్రమాదంలో సైతం భారత నౌకాదళం సత్వర చర్యతో సిబ్బందిని రక్షించిన సంగతి తెలిసిందే. అలాగే అరేబియా సముద్రంలో మునిగిన మరో నౌక నుంచి పన్నెండు మందిని రక్షించడంలోనూ నౌకాదళం చురుకైన పాత్ర పోషించింది. వరుసగా జరుగుతున్న నౌక ప్రమాదాలు సముద్రంలో నౌక రక్షణ చర్యల పట్ల ఆందోళన కలిగిస్తున్నాయి.